Welcome to TV999 news. Kadapa నగరంలోని ఎర్రముక్కపల్లి కందిపాలెంలోని మాజీ సైనికోద్యోగి షట్టి నరసింహులు మరియు అదే కుటుంబంలో భారవి అనే దళిత లాయర్ ఆయన కుటుంబ సభ్యులు నివాసం ఉంటున్న ఇంటిని జనవరి 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవం రోజున అర్ధరాత్రి 11:30 12 గంటల మధ్యలో ద్వారకానాథ్ రెడ్డి, లక్ష్మీరెడ్డి వారి వర్గీయులతో వచ్చి ఎమ్మెల్యే మాధవిరెడ్డి మనుషులు అని చెప్పి కడప నడిబొడ్డున కలెక్టర్ ఆఫీస్కు పోయేదారిలో మెయిన్ రోడ్లో 2 జేసీబీలతో వచ్చి ఇంట్లో వాళ్ళు నిద్రిస్తూ ఉన్న సమయంలో ఇంటిని కూల్చడం జరిగింది. అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలేదు. ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఎవరిది బాధ్యత అని ఘటన జరిగిన ఇన్ని రోజులైనా పోలీసు వారు, ప్రభుత్వం వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు స్పందించకపోవడం బాధాకరమని సిపిఐ, సిపిఎం, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, మాల మహానాడు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర జిల్లా నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు, బీఎస్పీ, ఏఐఎస్ఎఫ్, దళిత ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి బాధితులకు న్యాయం చేయాలని, దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని, లేని పక్షంలో ఈ సమావేశానికి వచ్చిన అందరినీ కలుపుకొని ఉద్యమిస్తామని నాయకులు అందరూ ముక్తకంఠంతో హెచ్చరించారు.
ఈ యొక్క పోలీసు వ్యవస్థ తోడుగా ఉండాలని, మరి ఉన్నటువంటి ఈ యొక్క ఇది ఏదైతే ఈ యొక్క జరిగిందో భాస్కర్ గారికి, భార్గవి గారికి ఎల్లప్పుడూ కూడా మేమందరం కూడా సహకారం అందిస్తూ ముందుకు తీసుకెళ్తాము.
జనవరి 26వ తారీఖు అర్ధరాత్రి 11:30 సమయంలో
ఈ యొక్క నగరంలో ఇటువంటి కార్యక్రమాలు జరగకోకుండా మనందరం కూడా కలిసి ముందుకు పోవాల్సిందిగా కోరుచు అవకాశం ఇచ్చినటువంటి వెంకటేశ్వర ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
2 జేసీబీలు వచ్చి మాజీ సైనికుడైనటువంటి ఇంటిని కూల్చివేయడం చాలా బాధాకర విషయము.
జై భీమ్, జై భారత్.
ఎందుకంటే దేశాన్ని రక్షించేటువంటి వ్యక్తి కుటుంబాన్ని ఈ విధంగా కూలద్రోయడం అనేది చాలా బాధాకరం. సామాన్య ప్రజలకు ఏం రక్షణ కలుగుతుందో అర్థం కావడం. అయితే ఈ విషయంలో మరి పోలీసు వ్యవస్థ అయితే కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ అయితే కావచ్చు, మరి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కమిషనర్ అయితే కావచ్చు, వీళ్ళు నిద్రపోతున్నారా, ఏం చేస్తున్నారు, లేకపోతే అధికార పార్టీకి ఏమైనా కొమ్ము కాస్తున్నారా అనే విషయం మీద చాలా చింతిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే మరి యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? ఈ విషయంలో కడప జిల్లా మాలమహానాడు అధ్యక్షుడిగా నేను ఈ విషయాలను కూడా ఖండిస్తూ ఉన్నాను. మరి ఆనాడు తాడేపల్లిలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూల్చివేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆమెను బాధపడిపోయారు.
కోట్ల ఆస్తిపరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు బాధపడితే, ఇక్కడ వచ్చేటువంటి పెన్షన్తో జీవించేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఇంటిని కూల్చివేస్తూ ఉంటే వాళ్ళు ఎంత బాధపడాలి? ఈ విషయం ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి ఎల్లో మీడియా ఏం చేస్తూ ఉంది అంటే అధికార పార్టీ కొమ్ము కాస్తా ఉంది ఎల్లో మీడియా. మీకు వచ్చి ఇక్కడ చూసుకోవాల్సిన బాధ్యత లేదా? కేవలం పెద్ద పెద్ద నాయకులు, మీకు అండగా ఉండే నాయకులు మాత్రమే మీరు సపోర్ట్ చేస్తారా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? అలాగే రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఇవన్నీ చాలా బాధాకరమైన విషయాలు. అర్ధరాత్రి పూట ఇంట్లో ఉంటే పిల్లలు నిద్రపోతూ ఉన్నారు, అటువంటి సమయంలో కూల్చివేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. నేను మా మాలమహానాడు తరపున అఖిలపక్ష పార్టీలు అన్నీ కలిసి ఏ కార్యక్రమం చేసినా కూడా అందులో మేము భాగస్వాములు అవుతాము. మా రాష్ట్ర నాయకులు అన్నవరపు కిషోరన్న గారి ఆదేశాల మేరకు మేము ఇందులో ఎంటర్ అయ్యి ఈ యొక్క విషయాన్ని మేము ఖండిస్తాం. ఖచ్చితంగా ఆ పోరాటంలో మేము కూడా ఒక భాగస్వాముగా పాల్గొంటామని మనవి చేస్తా ఉన్నాను. ఇది చాలా బాధాకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా వ్యక్తిగత విషయాలంటే కనుక కక్ష చూపుకోండి, కానీ ఇట్లాంటి పరిస్థితులు మాత్రం తీసుకురావద్దని చెప్తా ఉన్నాను. మరి స్థానిక ఎమ్మెల్యే గారు, పోలిట్ బ్యూరో సభ్యులు వాళ్ళ ఆధీనంలోనే జరిగింది ఇది. మరి వాళ్ళు ఏం చెప్తున్నారు? మాకు సంబంధం లేదంటున్నారు. ఇది సరైన విషయం కాదు, సరైన సమాధానం కాదు. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని ఎమ్మెల్యేగా, ఏం చేస్తా ఉన్నారు? మీకు సమయం అయిపోయిందండి. మీ ప్రజలు తీర్పు చెప్పే రోజు దగ్గరకు వస్తుంది. అవకాశం ఇచ్చారు, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఇట్లాంటి సంఘటనలు మీరు ఇంకా ఎన్ని చేస్తారో తెలియదు. ఆ పట్టం మీకు అంతే. కాబట్టి ఆ సమయం మీకు అయిపోయింది. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రజలకు అండగా ఉండి సేవలు చేయాలి, కానీ ఇట్లా కూల్చివేయడం అనేది సబబు కాదు. మాకు సంబంధం లేదనేది కూడా అది సరైనటువంటి విషయం కాదు. కాబట్టి మీరు జాగ్రత్త వహించండి. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు ఇంకోసారి జరిగితే మాత్రం ప్రజా సంఘాలు కానీ, ప్రజా నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా సహించేటువంటి విషయం అయితే కాదు. సహించరు కూడా. మీ ముందు దండయాత్రలు చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నారని ఈ యొక్క సమావేశంలో ఈ విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై మాల, జై అనూప్ కిషోర్ అన్న.
ఎందుకు ఉపన్యాసం చేయటం లేదంటే మాట్లాడాల్సినటువంటి వాళ్ళు, సూచనలు చేయాల్సినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని నేను 2-3 సూచనలు మాత్రం ఇక్కడ మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా.
ఒకటి, ఎమ్మెల్యే గారికి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులకు ఎలాంటి సంబంధం లేదని నిరూపించుకోవాలి అంటే ముందు బాధితులను వచ్చి పరామర్శించి ఉండాల్సింది. ఆ పని వాళ్ళు చేయలే. ఆ పని వాళ్ళు చేయలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ బుల్డోజర్ సంస్కృతిని ప్రారంభించినటువంటి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఖచ్చితంగా నిర్ధారణకు రావచ్చు. రెండో విషయం, అసలు ప్రజా సంఘాల మీద జరిగిన అన్యాయాన్ని
వైఎస్ఆర్సిపి ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి రోజు అంటే ఆ రోజు మనం తీసుకున్న 26వ తేదీ జనవరి 26వ తేదీన జరిగిన సంఘటన దుర్ఘటన కడప పట్టణంలో మనకందరికీ తెలిసిందే. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నది ఏంటంటే, అర్ధరాత్రి కుటుంబాలు, రెండు కుటుంబాలు ఇక్కడ జీవిస్తుంటే రెండు జేసీబీలతో పాటు 100 మంది మనుషులు పెట్టి నేలమట్టం చేయడం అనేది ఏ సంస్కృతి చెప్పండి? ఒకటే ఒకటి అడుగుతున్నా, ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వములో చేస్తున్న ఈ అరాచకాన్ని స్థానిక ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ వచ్చి పరామర్శించలేదు. అంటే దాని అర్థం ఏమిటి? వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టే కదా. ఇది రెండు వ్యక్తిగతమైన సమస్య అని చెప్తున్నారు. ఆ వ్యక్తిగత సమస్య ఉంటే ఏదో కోర్టులో తెలుసుకుంటారు. రెండోది లీగల్ ఉంది, ఒక న్యాయ వ్యవస్థ ఉంది, తర్వాత రెండోది వచ్చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పగులొచ్చి వాళ్ళదైతే కొట్లాడి తీసుకొని చట్ట ప్రకారం పోవచ్చు కదా. ఈ విధంగా అర్ధరాత్రి పూట వచ్చి ఇల్లు నేలమట్టం చేయడం అనేది ఎంత వరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను. మరి ముఖ్యంగా చెప్పాలంటే చిన్నపిల్లలు.
ప్రతినిధులకు, వివిధ సంఘాల నాయకులకు, ప్రజానీకానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అసలు ఇప్పుడు మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా, అరాచక పాలనలో ఉన్నామా అనిపిస్తూ ఉంది ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే. ఈ కూలగొట్టినప్పుడు మా ప్రతినిధిగా సిటీ ప్రెసిడెంట్ గౌస్పీర్ గారిని పంపించి చూసి, నేను వేరే ప్రాంతంలో ఉన్నప్పుడు చూడమన్నప్పుడు వారు చెప్పిన విషయాన్ని బట్టి తిరిగి వారికి మద్దతుగా నిలవాలని చెప్పినప్పుడు ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అంటే మంచి పని కాదు ఇది, వాళ్ళకి మంచి పని. ఇట్లాంటి మంచి పని చేసినందుకు వ్యతిరేకంగా అందరికి పైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎంత అరాచకమైన వ్యవస్థ. అది కాకుండా 77 సంవత్సరాలుగా మనము భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పాలనలో మనం ఉన్నాం. దాని తుంగలో తొక్కుతూ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది అరాచకం అనేది రాజ్యాంగం అంబేద్కర్ కాదు మేము రాస్తున్నామన్నట్లు ఆ రోజు ఇక్కడ కూలగొట్టడం అనేది. అది కాకుండా భారతదేశ రక్షణ కోసం పోరాడి అటువంటి సైనికులు, దళితులు, అడుగు వర్గాలు అతని యొక్క కుటుంబాన్ని ఆ విధంగా వీధుల పాలు చేసి నడి మధ్యరాత్రిలో వాళ్ళను బయటికి పంపడం అంటే ఎంత అమానుష చర్య అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. దీని
అధ్యక్షులు వెంకట శివ గారు, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పెద్దలు, మేధావులందరికీ ముందుగా సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సరిగ్గా పాలకులు జనవరి 26వ తేదీన రాజ్యాంగంలో ఉన్న సూత్రాలని వల్లెవేస్తూ ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి అసలు సిసలైన వారసుల మేమే అని చెప్పుకుంటున్న రోజు అందరూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలని మళ్ళీ ఒకసారి గుర్తు చేసి వాటిలో మేము ఘనత సాధించామని చెప్పి చెప్పుకునే రోజు ఉదయం. ఆ ఉదయం నుంచి అర్ధరాత్రి 11:30కి ఆ సూత్రాలన్నీ మారిపోయాయి.